రెండు వేల పద్దెనిమిదిలో నీ భార్య నువ్వు ఓడిపోవాలని కోరుకుంటే రెండు వేల ఇరవై మూడులో నా భార్య బిడ్డ నా గెలుపును కోరుకున్నారని హుజురాబాద్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ని ఉద్దేశించి అన్నారు. నీ చరిత్ర నా చరిత్ర రెండు నిమిషాల్లో చెప్తానంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ భవన్లో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ మీద, మాజీ మంత్రి కడియం శ్రీహరి మీద రేవంత్ రెడ్డి అభ్యంతరకర పదజాలం వాడారని ఆరోపించారు.
ఇలా పొన్నం ప్రభాకర్ గారు నా మీద అసెంబ్లీలో మాట్లాడిండు, నా సతీమణి నా బిడ్డని చేయబట్టి నేను గెలిచినా అని మాట్లాడిండు. ఎస్, నా సతీమణి నా బిడ్డ ఇద్దరు నేను గెలవాలి అని ప్రచారం బరాబర్ చేసిండ్రు, బరాబర్ కోరుకున్నారు. కానీ నీలా కాదు కదా, నీ నీ చరిత్రలా కాదు కదా పొన్నం. నీ సతీమణి నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో కరీంనగర్ అసెంబ్లీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నప్పుడు ఎన్నికల సమయంలో నువ్వు ఓడిపోవాలని నీ సతీమణి మీ ఇంట్లో ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇది నిజమా కాదా?